పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సోదరులారా, ఈనాడు బాలయేసుని దేవాలయంలో సమర్పించే పండుగను కొనియాడుతున్నాం. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా ఆ దైవము, ఆ ఇచ్చినదే మన భాగ్యమని పాత పాటల్లో వింటున్నాం ప్రియులారా. భక్తుడైన సిమియోను లూకా శుభవార్త 2వ అధ్యాయము 25వ వచనంలో భక్తుడైన సిమియోను, నీతిమంతుడైన సిమియోను ఆయన ఇశ్రాయేలీయుల నిరీక్షణకై ఎదురు చూస్తున్న తరుణములో పరిశుద్ధాత్మ దేవుడు అతని యందు ఉండెను. నిజమే ప్రియులారా, పరిశుద్ధాత్మ సిమియోను యందు ఉన్నప్పుడు పవిత్రాత్మ ప్రేరణ చే సిమియోను దేవాలయములోనికి అడుగుపెట్టి ఉన్నాడు. ఈనాడు నీవు నేను కూడా పరిశుద్ధాత్మకి తగిన సమయం ఇస్తున్నామా? పరిశుద్ధాత్మను మన జీవితాన్ని నడిపించమని కోరుతున్నామా? పరిశుద్ధాత్మ ప్రేరణకి మనం తల ఒగ్గుతున్నామా? ఆలోచించుకోవాలి. నీతిమంతుడు, దైవభక్తుడు, అతని యందు పవిత్రాత్మ ఉంది. అవును ప్రియులారా, ఎవరితో అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో వాళ్ళ జీవితాలు ఒక ప్రత్యేకమైన రీతిలో నడిపించబడుతుంది. దేవుని ఆత్మను కలిగిన వాడు దేవుని కోసం తపిస్తాడు, దేవుని కోసం జపిస్తాడు, దేవుని బిడ్డగా జీవిస్తాడు. అదే భక్తుడైన సిమియోను పండు ముసలి అయినంత వరకు కూడా దేవునిలో ఎదిగి ఉన్నాడు, దేవుని ప్రేమను చవిచూసి ఉన్నాడు. ఆయన దేవుణ్ణి అడిగితే దేవుడు అంటున్నాడు, నా బిడ్డను నువ్వు చేతిలోనికి తీసుకునే వరకు మరణించవని, బాలయేసును చూసే వరకు మరణింపడని పవిత్రాత్మ తెలియజేస్తుంది. నిజమే ప్రియులారా, మన జీవితాలలో మనం ఎలా ఎదగాలో, మనం ఎంతవరకు జీవిస్తామో, మనం ఏమి చెయ్యాలో, ఎందుకొరకు మనం జీవించాలో మన జీవితాన్ని పవిత్రాత్మ దేవుడు నడిపించే నావికుడు. అదే జరిగింది భక్తుడైన సిమియోను, నీతిమంతుడైన సిమియోను జీవితంలో. ఇక రెండవది, మరియ తల్లి యోసేపు బాలయేసుని యెరూషలేము దేవాలయంలోనికి తీసుకుని వచ్చి కానుకగా సమర్పించడానికి పేదవాని కానుకలు ఒక జత గువ్వలు, ఒక జత పావురు పిల్లలు ఇచ్చారు. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి తొలిచూలి మగబిడ్డని యావే దేవునికి సమర్పించాలి. అందుకే దేవునికి సమర్పణ చేసి ఉన్నారు బాలయేసుని, చిన్నారి బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించి ఉన్నారు. అవును ప్రియులారా, పరిశుద్ధురాలైన మరియ, నీతిమంతుడైన యోసేపు బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పిస్తే ఈనాడు మన బిడ్డల్ని, చిన్నారి బిడ్డల్ని మనం దేవునికి సమర్పించగలుగుతున్నామా?
ఎవరెవరు బిడ్డలైతే దేవునికి సమర్పిస్తారో వాళ్ళ జీవితాలు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో గొప్ప దేవుని యొక్క అనుగ్రహాలతో నింపబడి ఉంటుంది. మరియ తల్లిని దేవాలయంలో వదిలిపెట్టారు. ఇప్పుడు మరియ తల్లి, జోజప్ప గారు బాలయేసుని కానుకగా సమర్పిస్తున్నారు ప్రియులారా. అలా సమర్పించడంతో సిమియోను ఆనందిస్తున్నాడు. బాలయేసుని చేతుల్లోకి తీసుకుని ఆనందిస్తున్నాడు. అద్భుత శక్తి కలిగిన ఆ బాలయేసుని చేతుల్లోకి తీసుకున్న తరువాత సిమియోను ఆనందిస్తున్నాడు ప్రియులారా. నిజమే, ఈనాడు మన కుటుంబాలలో ఫాదర్ మా అబ్బాయి మా మాట వినడం లేదు, మా అమ్మాయి మా మాట వినడం లేదు, మా కుటుంబాలు ఆనందభరితంగా లేవు, మా కుటుంబాల్లో సమాధానం లేవు అంటున్నావంటే నీ కుటుంబాన్ని దేవునికి సమర్పిస్తున్నావా? ఎప్పుడైతే నీ కుటుంబాన్ని దేవునికి సమర్పిస్తావో సాతానుకు చోటు లేదు. అందుకే యాకోబు రాసిన లేఖ 4వ అధ్యాయము 8వ వచనంలో దేవుని దగ్గరికి రండు, ఆయన మీకు దగ్గర వాడవుతాడు. మనం ఎంతవరకు దేవునికి దగ్గరగా వెళ్తున్నామో, ఎప్పుడైతే దేవునికి దగ్గరగా వెళ్తామో దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటాం, దేవుని యొక్క ప్రేమను చవిచూడగలుగుతాం, దేవుని యొక్క కరుణను పొందగలుగుతాం ప్రియులారా. అందుకొరకే మరియ తల్లి, జోజప్ప గారు బాలయేసుని దేవాలయంలో కానుకగా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా సమర్పించి ఉన్నారు. దైవ కుమారుడైనప్పటికీ దేవుడైనప్పటికీ చట్టాన్ని అతిక్రమించలేదు, చట్టానికి ఆయన బద్ధుడై జీవించేనని చెప్పడానికే దేవాలయంలో కానుకగా సమర్పించి ఉన్నారు. ఈనాడు దేవుని బిడ్డలమైన మనం, దేవుని చేత ఎన్నుకోబడిన వాళ్ళమైన మనం, మన జీవితాలు మన హృదయాలు దేవునికి సమర్పించగలుగుతున్నామా? ఎప్పుడైతే దేవునికి సమర్పిస్తామో మన జీవితాలలో దేవునికి స్థానం ఇచ్చినట్లు లెక్క. ఇక ఈ మహోన్నత మహోత్సవ పండగలో మరొక శ్రీమూర్తి కనపడుతుంది. లూకా శుభవార్త 2వ అధ్యాయం 36వ వచనంలో ఆషేరు వంశీయుడకు ఫానుయేలు పుత్రిక అయిన అన్నా అనే ప్రవక్తి 7 సంవత్సరాలు సంసారం చేసి 84 సంవత్సరాలు దేవాలయంలో ఊడిగం చేసుకుంటూ దేవుని రాకకై నిరీక్షించిన శ్రీమూర్తి. కావున ప్రియులారా, ఈనాడు దేవాలయానికి సేవ చేయాలంటే మనకు సమయం లేదు, దేవాలయానికి వెళ్ళాలంటే సమయం దొరకడం లేదు, దేవుని వాక్యం చదవాలంటే సమయం దొరకడం లేదు, నిండు పూజలో పాలు పంచుకోవాలంటే సమయం దొరకడం లేదు. ఒకసారి పరిశీలించుకోవాలి. ఆవిడ 84 సంవత్సరాలు దేవాలయంలో ఉపవాసం ఉంటూ ప్రార్థనలు సలుపుతూ దేవునికి సేవ చేసినందుకే బాలయేసుని కనులారా చూడగలిగింది.
మనం చేసే ప్రతి కార్యానికి దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తాడు. కావున ఈనాడు బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించేటప్పుడు మీ పిల్లల్ని, మీ కుటుంబాలని కూడా దేవునికి సమర్పించి, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి దేవుని యొక్క అద్భుతాలు చవి చూద్దాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.